Agrahya sasvitho krishna లోహితాక్షః ప్రతర్దనః ప్రభూతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం.
ఓం అగ్రాహ్యాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం krishna య నమః. ఓం లోహితాక్షాయ నమః. ఓం ప్రతర్దనాయ నమః. ఓం ప్రభూతాయ నమః. ఓం త్రికకుబ్ధామ్నే నమః. ఓం పవిత్రాయ నమః. ఓం మంగళాయ పరస్మై నమః. అగ్రాహ్యః గ్రహించుటకు వీలు కానివాడు, శాశ్వతః నిత్యము ఉండువాడు, krishna ఆనందముగా ఉండువాడు, లోహితాక్షః ఎర్ర తామరల వంటి నేత్రములు కలవాడు, ప్రతర్దనః సర్వాన్ని సృష్టించిన వాడే తన లోపలకు తీసుకొనువాడు, ప్రభూతః అత్యధికముగా ఐశ్వర్యము కలవాడు, త్రికకుద్ధామ మూడు పాదముల పరమపాదము కలవాడు, పవిత్రం హేయ గుణములు లేనివాడు, మంగళం పరం మంగళముల కంటే మంగళమైనది చేయువాడు. విష్ణువు గ్రహించుటకు వీలు కానివాడు, నిత్యంగా ఉండేవాడు, ఆనంద స్వరూపుడైన వాడు, ఎర్ర తామరల వంటి నేత్రములు కలవాడు, ఎరుపు రంగు ఐశ్వర్య సూచకం, సర్వాన్ని సృష్టించి మళ్ళీ తనలోకి తీసుకునేవాడు, అపారమైన ఐశ్వర్యాన్ని కలవాడు, మూడు పాదములతో కూడిన పరమ పాదాన్ని కలవాడు, హేయమైన గుణాలు లేని పావనుడు, మంగళముల కంటే మంగళమైన దాన్ని కలిగించే పరమ శుభకరుడు. ఈ శ్లోకంలో లోహితాక్ష నామం ఐశ్వర్యం, తేజస్సు, దివ్య దృష్టిని కలుగజేస్తుంది. పవిత్రం నామం హృదయ శుద్ధిని, పాప విమోచనాన్ని ప్రసాదిస్తుంది. మంగళం పరం అనే నామం జీవితంలో శుభ ఫలితాలను, కార్యసిద్ధిని మరియు దైవానుగ్రహంతో మంగళకరమైన మార్గదర్శనాన్ని అందజేస్తుంది. ఈ నామాలు మానవుడి లోపాలను తొలగించి దైవికతను స్థిరపరిచే శక్తిని కలిగి ఉంటాయి.
Agrahya sasvitho krishna లోహితాక్షః ప్రతర్దనః ప్రభూతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.